ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
ముచ్చటగా నాలుగవసారి మోడీ గెలుస్తారా? కేంద్రంలో నరేంద్ర మోడీ ముచ్చటగా మూడవసారి ప్రధాని అయ్యారు. అది కూడా బీజేపీకి పూర్తి మెజారిటీ వచ్చి కాదు, ఎన్డీఏ మిత్రుల చలవతోనే. బీజేపీకి ఈసారి ఎన్నికల్లో ఉత్తరాదిన ఆదరణ బాగా తగ్గింది. గుండెకాయ లాంటి యూపీ బీజేపీకి హ్యాండ్ ఇచ్చింది. అక్కడ మొత్తం ఎనభై సీట్లు ఉంటే బీజేపీకి దక్కినవి ముప్పై మూడు మాత్రమే. మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్ సహా చాలా చోట్ల డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. ఈ నేపథ్యంలో మోడీ ముంబై పర్యటనలో తాజాగా కీలక కామెంట్స్ చేశారు. ఆయన గ్లోబల్ ఫిన్టెక్ ఫెస్ట్ లో మాట్లాడుతూ బీజేపీకి పూర్తి మెజారిటీ రాలేదని, ఎదురు దెబ్బలు తిన్నదని అంటున్నారని, కానీ రెండు వేల ఇరవై తొమ్మిది నాటి ఎన్నికల్లో గెలిచి మళ్లీ ఫిన్టెక్ ఫెస్ట్ కి తానే ముఖ్య అతిథిగా వస్తాను అని నరేంద్ర మోడీ ధీమా వ్యక్తం చేశారు. తాను ప్రజాదరణ కోల్పోతున్నాను అని కొందరు రాజకీయ విశ్లేషణలు చేయటం పట్ల ఆయన ఒకింత అసహనం వ్యక్తం చేశారు. లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి పూర్తి మెజారిటీ రాలేదు అని అంటున్న వారికి ఈ విధంగా మోడీ సవాల్ విసిరారు. అంతేకాదు, తన ప్రజాదరణ తగ్గలేదని ఆయన అంటున్నారు. ఇంతకు ముందు కేంద్ర హోంమంత్రి రిపీట్ ఇంతకు ముందు కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా ఈ విధంగానే చెప్పారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలోనూ బీజేపీదే అధికారం అన్న మాట ఆయన అన్నారు. అప్పుడు కూడా మోడీ ప్రధాని అన్నారు. ఇప్పుడు మోడీ స్వయంగా ఈ మాటలు అన్నారు. దీనిని బట్టి మోడీ ఏకంగా రెండు దశాబ్దాల పాటు దేశానికి ప్రధానిగా ఉండాలని, పాత రికార్డులు తిరగరాయాలని గట్టి పట్టుదలగా ఉన్నారని అర్థమవుతోంది. మోడీ ఈ టర్మ్ సక్సెస్ఫుల్ గా పూర్తి చేసిన మాజీ ప్రధానులు ఇందిరాగాంధీ, పండిట్ నెహ్రూ రికార్డులను దాటలేరు. ఎందుకంటే ఇందిరాగాంధీ పదహారేళ్లు, నెహ్రూ పదిహేడేళ్లు పాలించారు. మోడీ వారి రికార్డు బద్దలు కొట్టాలి అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ప్రధాని కావాల్సిందే. ఆ టర్మ్ కూడా పూర్తి చేస్తే ఆయన ఖచ్చితంగా నెహ్రూ ఫ్యామిలీ రికార్డుని బద్దలు కొడతారు. అలాగే దేశంలో ఏ ప్రధాని పాలించని విధంగా ఎక్కువ సార్లు పాలించిన క్రెడిట్ దక్కించుకుంటారు. అంతేకాదు, సమీప భవిష్యత్తులో ఎవరూ కూడా మోడీ రికార్డుని బ్రేక్ చేయలేని స్థితికి చేరుకుంటారు. అందుకే మోడీ అలా అంటున్నారని అంటున్నారు. అయితే మోడీ ఆశలకు అవకాశాలు ఎంత మేరకు ఉన్నాయనేది కూడా ఆలోచిస్తున్నారు. మోడీ ఇండియా కూటమిని పోటీ కాదు అనుకుంటున్నారా, లేక రాహుల్ గాంధీ తనకు సమవుజ్జీ కారని లెక్క వేస్తున్నారా అన్న చర్చ కూడా ఉంది. ప్రధాని రేసులో ఉన్న వారిలో అందరూ కూడా ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు. పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ కూడా ట్రైనీ వైద్యురాలి హత్యాచారం ఘటనతో పూర్తిగా ఇరుకున పడ్డారు. ఇక ఇండియా కూటమిలో కూడా చాలా మంది లీడర్లు ఉన్నా కూడా బీజేపీయే ఈ రోజుకి అతిపెద్ద బలమైన పార్టీ. కాంగ్రెస్ సెంచరీ సీట్లను సాధించలేకపోయింది. రానున్న కాలంలో రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటకలో పూర్తి ఆధిపత్యం సాధించగలమని bjp నమ్ముతోంది. అలాగే కేరళలో మరిన్ని సీట్లు గెలుస్తామని లెక్క వేసుకుంటోంది. స్టాలిన్ ప్రభ తగ్గినా తమిళనాడులో కూడా పాకా వేస్తామని ధీమా పడుతోంది. ఒడిశాను జయించిన బీజేపీకి పోటీ లేదు. పశ్చిమ బెంగాల్లోనూ ఎదురు లేని పరిస్థితి ఫ్యూచర్లో ఉండొచ్చు అని కూడా భావిస్తోంది. మహారాష్ట్రలో కూడా శివసేన బీటలు వారింది. శరద్ పవార్ వచ్చే ఎన్నికల నాటికి మరింత వృద్ధుడు అవుతారు కాబట్టి అక్కడ కూడా తమ చక్రం తిప్పవచ్చు అని భావిస్తోంది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ప్రభ కూడా జైలు గోడల మధ్య తగ్గిపోయింది. దీంతో రాహుల్ గాంధీ తప్ప ఎవరూ ప్రత్యర్థిగా లేరు అన్నదే bjp ధీమా. అందుకే ఇండియా కూటమిని లైట్ తీసుకుంటోందని అంటున్నారు. చూడాలి మరి, మోడీ తనకు ప్రజాదరణ ఉంది అని అంటున్నారు. చూడాలి రానున్న రోజుల్లో ఎలా ఉంటుందో.